Hi, you're watching Eagle Media Works. Yedi Nijam? Yugantham 2017లోనే రాబోతోందా? భూమికి అంతరించిపోయే రోజులు దగ్గర పడుతున్నాయా? 2017లో భూమికి ఊహించని ముప్పు రాబోతోందా? అంటే డేవిడ్ మిడే అనే రచయిత రాసిన ప్లానెట్ 10 the 2017 arrival పుస్తకం అవుననే చెబుతోంది. ఈ పుస్తకంలోన పేర్కొన్న విషయాలను బట్టి చూస్తే వచ్చే అక్టోబర్లో భూమి వైపు 10వ గ్రహం దూసుకొస్తోందని చెబుతున్నారు. 100 ఏళ్ల క్రితం కక్షలోని ఇతర గ్రహాలను నిబిరు అనే గ్రహం విచ్ఛిన్నం చేసింది. ఇది ప్రస్తుతం సౌర వ్యవస్థలో 10వ గ్రహంగా పరిగణించబడుతోంది. ఈ గ్రహం తానొక్కటే కాకుండా తనతో పాటు మరో 7 విచ్ఛిన్న గ్రహాలను కూడా వెంట పెట్టుకొని వస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. గురుత్వాకర్షణ ప్రభావం నుంచి సౌర వ్యవస్థ నుంచి బయటపడిన ఈ గ్రహం 2017 అక్టోబర్లో భూమిని తాకే అవకాశం ఉందని వారి అంచనా వేస్తున్నారు. కానీ ఇది జరుగుతుందని చెప్పేందుకు సరైన ఆధారాలు లేవు. ఈ నిబురు గ్రహం ఏ దిశగా వస్తుందో గుర్తించడం చాలా కష్టమని తెలుస్తోంది. దక్షిణ అమెరికాలోని ఎత్తైన ప్రదేశాలలో అత్యాధునిక కెమెరాలు ఏర్పాటు చేసి అధ్యయనం చేయాలని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అలా చేయడం వలన ఈ గ్రహం భూమిని ఏ దిశ నుంచి ఢీకొడుతుందో గుర్తించే వీలుంటుందని చెబుతున్నారు. మరోవైపు ఈ వాదనకు మతపరమైన అంశాలు కూడా తోడయ్యాయి. క్రైస్తవ పవిత్ర గ్రంథమైన బైబిల్లో కూడా ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నట్లు చెబుతున్నారు. బైబిల్లోనే కాదు, అనేక మత గ్రంథాల్లో కూడా యుగాంతాన్ని గురించి సమాచారం ఉంది. అయితే ఇలాంటి వార్తలకు అమెరికా అంతరిక్ష సంస్థ అయిన నాసా తేలిగ్గా కొట్టిపారేసింది. అసలు నిబురు అనే గ్రహం సౌర కుటుంబంలోనే లేదని చెబుతోంది. 20వ శతాబ్దంలో యుగాంతం రాబోతున్నట్లు ఎప్పటి నుంచో వార్తలు ప్రచారంలో ఉన్నాయి. శాస్త్రవేత్తలు కూడా యుగాంతంపై అనేక సార్లు ప్రపంచాన్ని హెచ్చరించారు. 1999, 2012 సంవత్సరాల్లో దీనిపై పెద్ద చర్చే జరిగింది. 2012 డిసెంబర్ 12న మహాప్రళయం ఏర్పడి ప్రపంచం అంతరించిపోతుందని వార్తలు వినిపించాయి. కానీ అలాంటి విపత్తులు ఏమీ జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. మొత్తానికి ఇప్పటి వరకు యుగాంతానికి సంబంధించి స్పష్టమైన ఆధారాలు ఏమీ లేవు. సమయం వస్తే గాని ఏం జరుగుతుందో చెప్పలేము. ఏది నిజం? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Eagle Media Works. Thank you.
Like and subscribe Eagle Media Works.